Hi friends, welcome to Triveni Telugu world. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన పూరి జగన్నాథ ఆలయంలో రత్న భాండాగారం తెరుచుకుంది. 100 ఏళ్ల నాటి అపార సంపద, పురాతన ఆభరణాలపై ఎన్నో ఊహాగానాలు, లెక్కలేనన్ని మణులు, మాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు ఉన్న రత్న భాండాగార రహస్యం ఇన్నాళ్ళు మిస్టరీగానే ఉండిపోయింది. ఇప్పుడు గుట్టు విప్పి యావత్ దేశ ప్రజలకు అందులో ఉన్న సంపద ఎంతో తెలుసుకునే రోజు వచ్చింది. పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో ఓ అద్భుతమైన ఖజానా. ఆలయ గర్భగుడి దగ్గరలో రత్న భాండార్లో వజ్రాలు, బంగారం, వెండితో చేసిన వస్తువులు, దేవదేవుని అమూల్యమైన ఆభరణాలు ఉన్నాయి. అయితే ఈ రత్న భాండాగారాన్ని ప్రత్యేక పూజల అనంతరం జూలై 14 1:28 రహస్య గది తెరిచారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన 11 మంది కమిటీ సభ్యులు జగన్నాథుని ఆలయంలోకి ప్రవేశించి ఖజానాలు తెరిచారు. వీరితో పాటు పలువురు ప్రతినిధులు ఉన్నారు. ఆలయానికి చెందిన నలుగురు సేవకులు లోపలికి చేరుకున్నారు. ఈసారి రత్న భాండాగారంలోని చెక్కపెట్టెలో భద్రపరిచిన ఆభరణాలు లెక్కింపు ప్రక్రియ అంతా డిజిటలైజ్ చేయనున్నారు. నిధిని మరో చోటకు తరలించేందుకు కొత్తగా 6 భారీ చెక్కపెట్టెలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పూరి క్షేత్రంలో రథయాత్ర జరుగుతుంది. ఈ నెల 19వ తేదీ వరకు జగన్నాథ, బాలభద్ర, సుభద్రలు ఆలయ బయట ఉండనున్నారు. దేవుడు లేని సమయంలో అధికారులు ఆ రహస్య గదిని తెరిచి లెక్కింపు చేపట్టారు. అయితే వాటిని లెక్కించేందుకు ఎన్ని రోజులు పడుతుందనేది మాత్రం ప్రస్తుతానికి ఎలాంటి స్పష్టత లేదు. ఇంకా ఈ రత్న భాండాగారం లోపల విష సర్పాలు ఉంటాయన్న వార్తల నేపథ్యంలో అప్రమత్త అధికారులు, స్నేక్ హెల్ప్ లైన్ నిపుణులు, అత్యవసరానికి డాక్టర్లను కూడా అదుపులో ఉంచనున్నారు. 4 దశాబ్దాల తర్వాత తెరుచుకోనున్న రత్న భాండాగారంలో ఏముందన్న ఉత్కంఠ కొనసాగుతుంది. రాజుల నుండి సామాన్యుల దాకా దశాబ్దాలుగా జగన్నాథ స్వామికి సమర్పించుకున్న కానుకలు చిట్టగుట్టు వీడిపోతుంది. అయితే రత్న భాండాగారంలో మూడో తలుపు తాళం పోయిందని ప్రచారం జరిగింది. ఇంకా ఈ రత్న భాండాగారంలో పెద్ద సింహాసనం, జగన్నాథ బలభద్రులకు భక్తులు సమర్పించిన అరటి పువ్వాకైతే చెవిదిద్దులు, ఇలా ఎన్నో విభిన్న ఆభరణాలు ఉన్నాయి. 12వ శతాబ్దంలో పూరి ప్రాంత రాజుకు లొంగిపోయిన సమతరాజు కిరీటాలు, యుద్ధంలో గెలుచుకున్న విలువైన సొత్తును రహస్య గదిని భద్రపరిచారు అని తెలుస్తుంది. పూరి రత్న భాండార్లో 11.78 మీటర్ల ఎత్తులో, 8.79 మీటర్ల పొడవు, 6.74 మీటర్ల ఎడల్పుతో 3 గదులున్నాయి. ఒక గదిని అంతర్గత ఖజానాలాగా పిలుస్తారు. రెండవ గదిని బయట ఖజానా అంటారు. రెండు గదుల్లో 128 కిలోల 380 గ్రాముల బరువుతో 454 బంగారం వస్తువులు, 200 21 కిలోల బరువున్న 293 వెండి వస్తువులు ఉన్నట్లు గుర్తించారు. అంతర్గత ఖజానాలో 43 కిలోల 640 గ్రాముల 367 రకాల బంగారం వస్తువులు, 148 కిలోల 780 గ్రాముల 231 వెండి వస్తువులు ఉన్నాయి. లోపల గదిలో 188 స్వర్ణ ఆభరణాలు, 146 వెండి ఆభరణాలు ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. దాదాపు 46 ఏళ్ల తర్వాత పూరి జగన్నాథుని ఆలయంలో భాండాగారాన్ని తెరవనున్నారు. జగన్నాథుని వజ్ర వైడూర్యాలు, పుష్యరాగాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, వెండి ఇతర బరువు నాణ్యతను పరిశీలించడానికి ఎక్స్పర్ట్స్ అవసరం. ఆడిట్ ప్రాసెస్ కూడా చాలా సమయం పట్టే అవకాశం ఉంది. ఈ ఖజానాలో 1500 ఏళ్ల క్రితం ఉన్న ఆభరణాలు, నగలు కూడా ఉన్నాయి అని బి విశ్వనాథ్ కమిటీ చెబుతుంది. అయితే ఆభరణాలను గుర్తించేందుకు నిపుణులు అయిన స్వర్ణకారులు, మెట్రాలజిస్టులు టీం అందుబాటులో ఉంచనున్నారు. జస్టిస్ బి విశ్వనాథ్ కమిటీ సభ్యులు కేవలం ఆభరణాల లెక్కింపుకు మాత్రమే పర్యవేక్షిస్తారు. రత్న భాండాగారంలో నగల లెక్కింపు సాధ్యం కాదంటున్నారు అధికారులు. ఈ సంపదను మరో చోటకు తరలించి పటిష్ట భద్రతల మధ్య లెక్కించే అవకాశం ఉంది. సీసీ కెమెరాలు, ప్రత్యేక పోలీసు బలగం సమక్షంలో లెక్కింపు నాణ్యతను.